తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై BRS మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు మరోసారి మండిపడ్డారు. అబద్ధాలు చెప్పడంలో రేవంత్ రెడ్డికి పీహెచ్డీ ఇవ్వాలంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. హుజురాబాద్లో పర్యటిస్తున్న ఆయన ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఆ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ సీఎం అబద్ధాలు చెప్పి మోసం చేసే ప్రయత్నం చేశారని హరీష్ రావు ఆరోపించారు. ఆరు గ్యారెంటీల మోసాన్ని గ్రహించిన మహారాష్ట్ర ప్రజలు అక్కడ కాంగ్రెస్ను ఓడించారన్నారు. తెలంగాణలో ఎన్నికల హామీలను ఎగ్గొట్టారని మహారాష్ట్ర ప్రజలు గుర్తించారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. బ్యాండ్ పేపర్ మీద రాసిచ్చి దేవుళ్లపై ఒట్టేసి మరీ తెలంగాణ ప్రజలు మోసం చేశారని ధ్వజమెత్తారు. లగచర్లలో ఫార్మసిటీ కాదు, ఇండస్ట్రియల్ కారిడార్ అంటూ ఇప్పుడు సీఎం మాట మారుస్తున్నారని మండిపడ్డారు.
బాగా చదివితే పిహెచ్డీలు ఇస్తారు. ఈ అబద్ధాలు ఆడడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డబుల్ పిహెచ్డి ఇవ్వచ్చు, డాక్టరేట్ ఇవ్వచ్చు. అంటే అబద్ధాలను కూడా పట్టపగలు నిర్భయంగా మాట్లాడుతుంటాడు ఆయన, గోబెల్స్ ప్రచారం చేస్తుంటాడు. సరే, ఒకసారి ఒకరిని మోసం చేయొచ్చు కానీ ఎప్పుడూ అందరినీ మోసం చేయలేవు అనే విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి. కర్ణాటకలో ఐదు గ్యారంటీలని, తెలంగాణలో ఆరు గ్యారంటీలని ప్రజలను మభ్యపెట్టారు. వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద ఇచ్చి ప్రజల్ని మోసం చేశారు. అదే మోసాన్ని మహారాష్ట్రలో చేయాలనుకున్నారు. మహారాష్ట్రకు పోయి అక్కడ కూడా ఐదు గ్యారంటీలు అని చెప్పారు. కానీ మహారాష్ట్రకు తెలంగాణకు బాగా అవినాభావ సంబంధం ఉంటుంది. మన బార్డర్ దాదాపు వెయ్యి కిలోమీటర్ల బార్డర్, తెలంగాణకు మహారాష్ట్రకు వెయ్యి కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది ఆల్మోస్ట్. అంతేకాకుండా చాలామంది తెలంగాణ ప్రజలు మహారాష్ట్రలో ఉంటారు, మహారాష్ట్ర ప్రజలు తెలంగాణలో ఉంటారు. వెనకట కూడా హైదరాబాద్ మహారాష్ట్ర అని హైదరాబాద్ రాష్ట్రంలో భాగంగా ఉండే మహారాష్ట్ర కూడా ఉంటుంది. అందువల్ల అక్కడ చాలా మోసం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఏమని? మహిళలకు మూడు వేలు ఇస్తామని, రైతులకు రుణమాఫీ చేస్తామని, ఇలా అనేక రకమైన హామీలు మహారాష్ట్రలో ఇచ్చారు. ఇంకా మన మంత్రి గారు, మన మన మంత్రులు, మన ముఖ్యమంత్రి కూడా పోయి ఆడ ప్రచారం చేసిండ్రు. వీళ్ళని చూడంగానే తెలంగాణలో ఎగబెట్టిన యాదికి వచ్చినాయి మహారాష్ట్ర ప్రజలకు. తెలంగాణలో రుణమాఫీ కాలేదు, ఈడొచ్చి అబద్ధాలు చెప్తున్నారు, మమ్మల్ని కూడా మోసం చేస్తారు.
తెలంగాణలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసిండ్రు, వీళ్ళు ఇక్కడ మూడు వేలు ఇస్తామని మోసం చేస్తుందని ఈ రేవంత్ రెడ్డో, ఉత్తమ్ కుమార్ రెడ్డో, కోమటిరెడ్డి గారో వీళ్ళందరూ ఆడ ప్రచారానికి పోయిండ్రు. వీళ్ళు మేమంతా తెలంగాణలో ఎగబెట్టినాం, తెలంగాణలో మోసం చేసినాం, మీకు కూడా చేస్తామని చెప్పనీకి పోయిండ్రు వీళ్ళు. మహారాష్ట్ర ప్రజలు ఈ ఆరు గ్యారంటీల మోసాల్ని గ్రహించింది కనుకనే కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పిండ్రు. అయిందా రుణమాఫీ? నూటొక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇంకా తెలంగాణలో మోసం చేసింది చాలదు, మహారాష్ట్ర ప్రజల్ని కూడా మోసం చేస్తామని ఆడ ప్రచారం చేయబోయిండ్రు. వాళ్ళు అన్ని గ్రహించిండ్రు. ఇక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు, రైతు భరోసా పదిహేను వందలు రాలేదు, రుణమాఫీ జరగలేదు, బోనస్ బోగస్ అయిపోయింది, తులం బంగారం అందలేదు, అన్ని విషయాలు.